సో ఇప్పుడు వచ్చేసేసి మనకు బెడ్రూమ్స్. సో బెడ్రూమ్స్లో ఏ విధంగా యూజ్ చేయొచ్చు, సో మన మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఏమున్నాయి, బెడ్రూమ్లో ఏమి యూజ్ చేసే అంటే ఇక్కడ చూడొచ్చు. మనం ఇది వచ్చేసేసి two feet by eight feet acrylic sheets అండి. ఇది two by eight acrylic one mm థిక్నెస్తో availability ఉంటాయి. డైరెక్ట్ వాల్కి అప్లై చేయొచ్చు. ఈ విధంగా చూడొచ్చు మనము విత్ కబోర్డ్స్కి ఏ విధంగా యూజ్ చేసాము. ఇది కంప్లీట్ యాక్రిలిక్ అండి, వైట్ యాక్రిలిక్ వాడాము. అదేవిధంగా ఇది వచ్చేసేసి fluted acrylic. So different different patterns మన దగ్గర యాక్రిలిక్లో ఉన్నాయి కాబట్టి ఇది two point five mm fluted acrylic అనమాట. సో మనం స్లైడింగ్ డోర్స్కి two point five mm fluted acrylic కూడా యూజ్ చేయొచ్చు. ఈ విధంగా చూడొచ్చు మీరు కంప్లీట్ ఇక్కడ two point five mm fluted acrylic sliding డోర్స్కి use చేయడం జరిగింది. అదేవిధంగా పైన వచ్చేసి మనకు ప్లెయిన్ ఇటాలియన్ కలర్ యాక్రిలిక్ అనమాట. ఇది ఇక్కడ చూడొచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా మనం కంప్లీట్గా acrylic Italian colour acrylic use చేయడం జరిగింది. అదేవిధంగా మనం సీలింగ్ వచ్చేసేసి డబ్ల్యూపీసీ వాడడం జరిగింది. ఇక్కడ W P C ceiling with seventeen mm థిక్నెస్తో ఇది యూజ్ చేయడం జరిగింది. చాలా క్లాస్ లుక్ ఉంటుంది అనమాట. ఎక్కడ మీకు నార్మల్ లుక్ అనేది రాదనమాట, కంప్లీట్ పాష్ లుక్ వస్తుంది. డబ్ల్యూపీసీతోని, యాక్రిలిక్తోని, చార్కోల్తోని ఏ విధంగా యూజ్ చేయొచ్చు అనేది కంప్లీట్గా ఇక్కడ చేసి చూపించడం జరిగింది. సో ఇది వచ్చేసేసి ఇంకో బెడ్రూమ్ అండి. సో బెడ్ బ్యాక్ సైడ్ ఏ విధంగా యూజ్ చేయొచ్చు, కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్తోని విత్ డబ్ల్యూపీసీ ఏ విధంగా యూజ్ చేయొచ్చు అనేది ఇక్కడ చేసి చూపించడం జరిగింది. బెడ్ బ్యాక్ సైడ్ వేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది. అదేవిధంగా ఇక్కడ మనం డోర్కి వేసాం చూడండి, డోర్కి కూడా మనం యాక్రిలిక్ షీట్స్ వేసాం ఇక్కడ. సో ఇది కంప్లీట్ వాల్కి కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్. ఇక్కడ ఎక్కడ పెయింట్ లేకుండా కంప్లీట్ మనం కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సీలింగ్కి చూసినట్లయితే సీలింగ్కి ఇక్కడ మనం డబ్ల్యూపీసీ వేయడం జరిగింది. అదేవిధంగా ఇది వచ్చేసి కబోర్డ్స్కి ఫ్లూటెడ్ స్మాల్ ఫ్లూటెడ్ యాక్రిలిక్, ఇది టూ పాయింట్ ఫైవ్ ఎంఎం థిక్నెస్లో ఇక్కడ చూడొచ్చు మీరు. కంప్లీట్ ఇక్కడ ఫ్లూటెడ్ యాక్రిలిక్ మనం యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఎక్కడ పెయింటింగ్ లేకుండా ఇది ప్లెయిన్ సాలిడ్ కలర్ యాక్రిలిక్ అనమాట. ఇది వచ్చేసేసి కంప్లీట్ నీట్గా ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్స్లో కానీ గెస్ట్ బెడ్రూమ్స్లో కానీ. అదేవిధంగా ఇక్కడ సీలింగ్ చూసినట్లయితే చూడొచ్చు, సీలింగ్ కూడా మన డబ్ల్యూపీసీలో తీసుకోవడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్లలో ఇది ఒకటండి. డబ్ల్యూపీసీ కానీ చార్కోల్ కానీ యాక్రిలిక్ కానీ ఈ విధంగా మనం యూజ్ చేయొచ్చు.